Welcome to news twenty four Telugu స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆన్లైన్ బెట్టింగుల్లో డబ్బులు కోల్పోయిన అనంతరం సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న సాధనాల వెంకటేష్ను అరెస్ట్ చేసి పన్నెండు లక్షల విలువైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా తెలియజేశారు. అమలాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. నిందితుడు దొంగిలించిన బంగారాన్ని తన అమ్మమ్మ ఇంట్లో దాచిపెడుతూ అవసరం వచ్చినప్పుడు ఖర్చు చేసుకునేవాడని తెలియజేశారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మధ్య కాకినాడ, కరప, ద్రాక్షారామం, వెంటూరు ప్రాంతాల్లో ఆరు చైన్ స్నాచింగ్ కేసుల్లో నిందితుడి ప్రమేయం ఉన్నట్లు దర్యాప్తులో తేలిందన్నారు. నిందితుడు మాస్క్, టోపీ ధరించడం, మోటార్ సైకిల్ నెంబర్ మార్చడం, ఫోన్ను ఫ్లైట్ మోడ్లో పెట్టడం ద్వారా తన గుర్తింపును దాచేవాడని ఎస్పీ వివరించారు. స్కూటీపై వెళ్తున్న మహిళలను టార్గెట్ చేస్తూ వారి మెడలోని బంగారు చైన్లను లాక్కొని పరారయ్యేవాడని తెలియజేశారు. అరెస్టు సమయంలో A P zero five D B one seven zero nine Glamour bike, నూట పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది నాలుగు గ్రాముల బంగారం, అందులో ఐదు బంగారు త్రాడులు, పది గ్రాముల బంగారు ముక్క స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలియజేశారు. కేసు ఛేదనంలో భాగంగా రెండు వందల యాభై సీసీటీవీ కెమెరాలను పరిశీలించి ఐదు ప్రత్యేక బృందాలు పనిచేసి నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేశామని ఎస్పీ పేర్కొన్నారు. కేసును విజయవంతంగా ఛేదించిన Ramachandrapuram C I, Draksharama S I, crime సిబ్బందిని అభినందించిన ఎస్పీ వారికి క్యాష్ రివార్డు అందజేశారు.
దీనికి ఛాలెంజ్గా తీసుకుని they took up the task and they start looking for the offender. వాళ్ళు అది చూసుకున్నప్పుడు they collected relevant evidences for that and అంతా సీసీటీవీ ఫుటేజెస్ కానీ అండ్ సిడిఆర్స్ అండ్ అంతా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకుని they track the movement of the offenders from Draksharamam till Kakinada. So offenders offender పేరు ఏంటంటే సాధనాల వెంకటేష్. అతను ఒరిజినల్గా ఐపోలవరం మండలం నుంచి ఉంటారు, కానీ కాకినాడలో ఒక రెంట్లో ఒక ఫ్లాట్ తీసుకుని అక్కడే ఉంటున్నారు. అక్కడ he was operating from Kakinada. So Kakinada నుంచి ఆపరేట్ చేసి previously he did few chain snatching in Kakinada area also. అది తర్వాత మా లిమిట్స్లో కూడా మూడు చైన్ snatching incident చేశారు. అతను మోడస్ ఆపరెండి ఏంటంటే he will move on a bike, he will wear a mask and ఒక ఒక బైక్ మీద బైక్కి కూడా కంటిన్యూస్గా నంబర్ ప్లేట్ మార్చేస్తున్నారు. ఇది మార్చేసి he will target Women riding on scooties. అది ఉమెన్కి టార్గెట్ చేసి he will try to do chain snatching on them. So our team, I, I like to congratulate uh, D S P Ramachandrapuram, C I Ramachandrapuram and C C S inspector is not here, but వాళ్ళు అందరూ కలిసి they form the inter district group. దీంట్లో అంతా evidence sharing and information information sharing చేయడం జరిగింది. దీనివల్ల మా వాళ్ళు వెహికల్ చెకింగ్ చేసినప్పుడు they identified this bike and they were able to catch this accused. So the uh, total six cases are registered against uh, this accused. Three are in Kakinada limits and uh, uh, three are in our limits, one, two in Draksharam and one in Rayavaram uh, P S limits. అంత డీటెయిల్డ్ కూడా మీకు డీటెయిల్డ్ ప్రెస్ నోట్లో ఇస్తాము. So that's it. So మా వాళ్ళు చాలా మంచి పని చేశారు. చాలా కష్టపడి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి they were continuously following this offender and వాళ్ళు ఎఫర్ట్స్ వల్ల we are able to catch him. So that's it. Thank you.